ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ రాసుల్లో ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం ఇందులో. అంటే గ్రహాల యొక్క సంచారం చేస్తుండగా మరి ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడిన ఫలితాలు కాబట్టి ఈ గోచార పరంగా మిగతా గ్రహాల యొక్క కలయికలు, గ్రహాల యొక్క స్థానాలు, వాటి యొక్క మంచి చెడు యొక్క ఫలితాలను మనం ఒకసారి పరిశీలన చేస్తే సెప్టెంబర్ మాసంలో వృషభ రాశిలో గురువు యొక్క సంచారం, మీనంలో రాహు యొక్క సంచారం, అలానే కుంభంలో శని, రవి బుధులు సింహ కన్యా రాశుల్లోను, శుక్రుడు కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, కన్యలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. ఇక్కడ ఈ సంచారం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అంటే మిథునంలో కుజుడు ఉన్నాడు. కుజుడు యొక్క సంచారాన్ని కూడా మనం చూడాలి కదా. అంటే అన్ని గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసినట్లయితే ఏ విధంగా ఉండబోతుంది. అందులో రవి బుధులు కూడా స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం చేయటం కొన్ని రోజుల పాటు, సెప్టెంబర్ మధ్యలో మళ్ళీ కన్యారాశిలోకి వెళ్ళిపోవటం, కేతు శుక్రుల యొక్క కలయిక కన్యారాశిలో ఉండటం, శుక్రుడు మళ్ళీ తులారాశిలోకి వెళ్ళిపోవటం, గురువు వృషభ రాశిలో సంచారం చేయటం, అలానే మిథునంలో కుజుడు యొక్క సంచారం, కుజుడు ఉన్నదానికంటే కూడా 45 రోజుల పాటు కుజుడు రాశిలో ఉండాలి, కుజుడు స్తంభన కావటం. మరి ఈ సంచారం వల్ల వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేస్తున్నట్లయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. సెప్టెంబర్ మాసంలో Vruschika rasi వాళ్ళకి ముఖ్యంగా సప్తమ స్థానంలో గురువు ఉండటం వల్ల కార్యసిద్ధి, శరీర సౌఖ్యము, ఉద్యోగంలో ప్రమోషన్లు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. మీరు ఏ వ్యాపారం చేయాలనుకున్నా చేసుకోవచ్చు. అధికారుల యొక్క సందర్శన ఆనందంగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు. అలానే రవి లాభ వ్యయంలో ఉండటం వల్ల కొంత ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చి స్థాన మార్పులు, ఆచార వ్యవహారాలు, హోదాకు తగ్గినట్లుగా మీరు ప్రవర్తించండి. ఏదైనా సరే మనం వర్క్ చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్. కాంట్రవర్షన్ కంటే కాంప్రమైజింగ్ is best policy. విందులు, వినోదాలు, ముష్టాన్న భోజనం చేయటం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల యందు అమితమైన గౌరవం ఉండటం, ధనలాభాలు, పాత బాకీలు వసూలు జరగటం, పై అధికారుల యొక్క మన్ననలు పొందే అవకాశాలు ఉంటాయి. శత్రువులే మిత్రులు అవుతారు. శత్రువులే మిత్రులే కాకుండా ఆ శత్రువులు కూడా వీళ్ళకి హెల్ప్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుజుని వల్ల ఇక్కడ ముఖ్యంగా కుజుని వల్ల భూ సంబంధమైన పనులలో కొంత జాగ్రత్త ఉండాలి. అంటే మనం భూములు కొనటం, అలానే ప్లాట్లు కొనటం, రియల్ ఎస్టేట్ అగ్రికల్చర్ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది మనం కొనకూడదు. కోర్టు సమస్యలు రాకుండా చూసుకోవాలి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని పీడకలలు రాకుండా చూసుకోవాలి. అంటే అందరితోటి కూడా బాండింగ్గా ఉండాలి. తగాదల జోలికి వెళ్ళకూడదు. గొడవలు అలాంటి విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అంటే ప్రతి పనిలో కూడా కొంత ఆసక్తికరమైన విషయాల యందు కొంత శ్రద్ధ పెట్టాలి. భార్యాభర్తల మధ్యలో కూడా కొంత విరోధ భావాలు రాకుండా, అలానే పీడకలు, ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు రాకుండా కూడా చూసుకోవాలి. పరస్థలాల్లో నివసించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. దశమ లాభాల్లో ఉన్న బుధుని వల్ల ధనలాభం, ప్రయాణాలయందు ప్రభుత్వములయందు సత్వరమే పని పూర్తి కావటం, ఆనందము, మనసు స్థిమితంగా ఉంచుకోవాలి. బంధుమిత్రులతోటి విరోధ భావాలు, లాభ వ్యయంలో శుక్రుని వల్ల కూడా నూతన బంధుమిత్రులతోటి కూడా స్నేహలాభం కలగటం, ప్రయాణాల్లో ఇబ్బందులు, స్థానచలనం, బదిలీలు జరగటం, శని రాహు కేతుల వల్ల కూడా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Vruschika rasi వాళ్ళకి ముఖ్యంగా మనం చూసుకునేటట్టయితే సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల విదేశాలకు వెళ్ళటం, పంచమంలో రాహు వల్ల స్థానచలనం చేయటం, చతుర్థంలో శని వల్ల తండ్రి యొక్క ఆరోగ్యపరంగా ఇబ్బందులు తగ్గే అవకాశాలు ఎక్కువ ఉండటం, ఆరోగ్యం అనేది కుదుట పట్టడం జరిగే అవకాశాలు ఉండటం, అష్టమ స్థానంలో కుజుడు వల్ల భూ సంబంధమైన విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కేతు వల్ల తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, పీఠాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి తప్పకుండా. ముఖ్యంగా మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అని అంటే కొన్ని పరిహారాలు నేను ప్రత్యేకంగా చెప్తాను, ఆ పరిహారాలు మీరు పాటించండి. ముఖ్యంగా ప్రధానంగా మనం తీసుకునేట్లయితే ఆరోగ్యానికి మెరుగు కావాలన్నా మనం సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్య భగవానుడి యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి అని అంటే మీరు గోధుమల దానం చేయటంతో పాటు ఆదివారం రోజున సూర్యుని ఆరాధన చేయండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని, ప్రభాకరాయుధ్నే దివాకరాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అంటే ఆరోగ్యం బాగుండటానికి. అలానే మనకి ధనం కలిసి రావటానికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని గురువారం రోజున చదవండి. ఆస్తిపాస్తులు కలిసి రావటానికి కోర్టు సమస్యలకి అంగారకుడు యొక్క ప్రార్థన చేయండి.
అంటే అంగారకాగ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. వివాహం కావటానికి తప్పకుండా శుక్రుణ్ణి ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. కాత్యాయనాయజ్ఞే కన్యకుమారి ధీమే తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అలానే వ్యాపారంలో బాగా కలిసి రావాలన్నా, ఒడిదుడుకులు లేకుండా ఉండాలన్నా కూడా గణపతిని ప్రార్థన చేయండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని బుధవారం రోజు చదవండి. దాంతోపాటు తత్పురుషాయుధే వక్రతుండాయ ధీమే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదివితే వ్యాపారం బాగుంటుంది. విద్య యందు అనుకూలంగా ఉండటానికి సరస్వతీదేవిని ప్రార్థన చేయండి. అలానే దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పారాయణం చేయటం వల్ల మనకి బాగుంటుంది. అలానే మనోభావాలు దెబ్బతినకుండా మనస్సు అంతా కూడా బాగుండాలంటే క్షీరపుత్రాయుధ్ని అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. ముఖ్యంగా ఉద్యోగంలో ఒడిదుడుకులు, ప్రమోషన్లు రావాలన్నా, ఉద్యోగం కావాలన్నా కూడా తప్పకుండా గురువును ఆరాధన చేయండి. గురువును ఆరాధనతో పాటు ముఖ్యంగా మీరు నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయండి. నవగ్రహాల ప్రదర్శనతో పాటు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటి అంటే, ఏదైనా సరే గురువారం రోజున చక్కగా శనగలతో చేసిన వంటకాన్ని నైవేద్యం పెట్టండి. ఓం నమశివాయ పంచాక్షరి చేయండి. ఓం నమో నారాయణాయనమని అష్టాక్షరి మంత్రాన్ని చదవటం వల్ల కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే విఘ్నాలు జరుగుతుంటాయి. మనం ఏది చేయాలనుకున్నా కూడా కొన్ని విఘ్నాలు జరగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయండి. విఘ్నేశ్వరుని గకార అష్టోత్తరంతో ఆరాధన చేయటం వల్ల మీకు విఘ్నాలు లేకుండా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మీరు చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పిన వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా చెప్పిన రాసులంతా కూడా మీరు పాటించండి. ఈ రాశి వాళ్ళందరూ కూడా చక్కగా ఇది చేయండి. చేస్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.